చిన్న సవరణ ఏంటి, పెద్ద సవరణ కదా.
శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని మెన్షన్ చేయడం జరిగింది. అంటే మామూలుగా జాతీయ హోదా ఇచ్చిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ కేంద్రం, ఫార్టీ పర్సెంట్ వచ్చేసి రాష్ట్రాలు భరించాలి. కానీ స్పెషల్ కేటగిరీ ఉండేటటువంటి స్టేట్స్లో అయితే నైంటీ పర్సెంట్ కేంద్రం, టెన్ పర్సెంట్ వచ్చేసి రాష్ట్రాలు భరిస్తాయి. కానీ పోలవరం ప్రాజెక్టుకు మాత్రమే రాష్ట్రం విడిపోతుంది, విభజనానంతరం ఆంధ్రప్రదేశ్కు ఉండేటటువంటి సమస్యల్లో పోలవరం సమస్య కాకూడదు, కాబట్టి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి వంద శాతం నిధులు కేంద్రమే భరించాలని స్పష్టంగా బిల్లులో పెడితే, విభజన బిల్లులో పెట్టినటువంటి చట్టంలో పొందుపరిచిన అంశాలను కూడా సాధించడంలో గత రెండు ప్రభుత్వాలు ఏ విధంగా విఫలమయ్యాయో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఇచ్చినటువంటి వార్షిక నివేదిక ఏదైతే యాన్యువల్ రిపోర్ట్ ఉందో దాన్ని చూస్తే నిజంగా వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంది, ప్రాజెక్టు వీళ్ళు కట్టగలరా అనేటటువంటి అనుమానం మొదలవుతుంది. ఎందుకంటే ఇందులో స్పష్టంగా due to the non completion of R and R activities, the consequent gaps left in the construction of upper stream coffer dam for passing the floods in two thousand nineteen twenty resulted extensive scoring. అంటే దీనికి సంబంధించి
ఓకే మిత్రులారా, ఒక రెండు నెలల క్రితం మేము రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం సంఘాల తరఫున ఆ ఏరియా గ్రామాలన్నీ కూడా పర్యటించడం జరిగింది. పర్యటిస్తే మాకు కనిపించిన విషయం ఏంటంటే, ముప్పై ఎనిమిది కాదు, నలభై ఒకటి కాదు, వాళ్ళు చెప్పినటువంటి అన్ని లెక్కలు కూడా తప్పని, అవాస్తవం అని చెప్పి తెలిసింది. నూట ముప్పై ఐదుకే ఆరు నీళ్లు వచ్చాయి అని చెప్పారు. కానీ నలభై ఐదో కాంటూర్ దాటి కూడా గ్రామాలన్నీ కూడా మునిగిపోయినాయి. దీని ప్రధానంగా అక్కడున్న పునరావాసం చాలా ముఖ్యమైంది. ఆ పునరావాసం చేసి ఒక విశాలమైనటువంటి మానవ హృదయంతో ముందు వాళ్ళకి ఏర్పాట్లన్నీ చేసే దాంట్లో భాగంగా ఈ డ్రామాలన్నీ నడుస్తున్నాయి. నలభై ఒకటని, నలభై ఐదు అని, అదని ఇదని డ్రామా, ఈ డ్రామాలు తప్పితే ఏమీ లేదు ఇది. ఎందుకంటే రెండు వేల పదిహేడు క్యాబినెట్ తీర్మానంలోనే మేము చేసామని చెప్పి వాళ్ళు ఓపెన్గా ప్రకటించారు బీజేపీ వాళ్ళు, సెంట్రల్ సెంట్రల్ బీజేపీ. అందుకని దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారని చెప్పి అన్నారు. అందుకని ఇవన్నీ డ్రామాలు తప్పితే ఈ డ్రామాలు ఆపి, ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా ఆపి వెంటనే మొత్తం పునరావాసం అంతా కూడా పూర్తి చేయాలి. అది పూర్తి చేసిన తర్వాత ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పి రైతు సంఘంగా మేము కోరుతున్నాం. ఏ మానవతా హృదయం లేని వాళ్ళు ఈ రకంగా ఈ డ్రామాలన్నీ కూడా ఆడతా ఆడతారు. అందుకని తక్షణంగా నలభై ఒకటి నలభై ఐదు డ్రామాలు ఆపి ఆ విధంగా పునరావాసం తక్షణంగా అందరికి, ప్రతి ఒక్కరికి, దాదాపు లక్ష కుటుంబాలు ఉన్నాయి, అందరికీ పునరావాసం కల్పించిన తర్వాత మనం దీన్ని ఈ ప్రాజెక్టు నిర్మాణం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి, అది ప్రాసెస్ పద్ధతి అలా ఉండాలని చెప్పి రైతు సంఘంగా మేము భావిస్తున్నాం.
అదొకటే కాదు, మన తాడేపల్లి, అమరావతి ఈ ప్రాంతాల్లో ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలు కూడా పూర్తిగా గాలికి వదిలేసినట్టుగా కనపడతా ఉంది. తాగడానికి మంచినీళ్ళు లేవు, విపరీతమైనటువంటి కాలుష్యం ప్రతి గ్రామంలో, విపరీతమైనటువంటి కాలుష్యం, చెత్త చెదారం అంతా ప్రతి గ్రామంలో, ప్లాస్టిక్ విపరీతంగా విజృంభించి భూగర్భ జలాలంతా కూడా కాలుష్యానికి గురై ప్రజలు చాలా రోగాలకి గురవుతున్నారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి ప్రాంతాలకే తాగడానికి మంచినీళ్ళు లేవు. మొత్తం తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో భూగర్భ జలాలన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ నిర్లక్ష్యానికి గురైనందువల్ల భూగర్భ జలాలు కాలుష్యానికి గురైనవి, తాగడానికి మంచినీళ్ళు లేవు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ ఉంది. విద్యారంగంలో ఉప విద్యార్థులకి, నిరుద్యోగులకి డిఎస్సి ప్రకటిస్తాం, రాగానే అధికారానికి రాగానే డిఎస్సి అని చెప్పి చెప్పింది. ఏ రంగం ఎత్తుకున్నా ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజల్ని నట్టేట ముంచిందని చెప్పేసి చెప్పాలి. అందువల్ల పోలవరం ప్రాజెక్టుకి తగిన ప్రాధాన్యత ఇచ్చి చేసిన వాగ్దానాల మేరకు డబ్బులు రాబట్టి దాన్ని తొందరగా పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉందని డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి పదే పదే గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మాకేమీ అభ్యంతరం లేదు, ఎందుకంటే అక్కడ ఇక్కడ ఎన్డీఏ సర్కార్ ఉన్నమాట వాస్తవమే. కానీ అందుకు తగినట్టుగా మన రాష్ట్రానికి ఏమైనా మేలు జరిగింది అనే విషయంలో నిష్పాక్షికంగా దీనిపైన చర్చ జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇటీవలనే మన రాష్ట్రానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు వచ్చారు. మన సెంట్రల్ క్యాబినెట్లో ఆయన రెండో స్థానంలో ఉన్న వ్యక్తి. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఏడు మాసాల కాలంలో ఎక్కడా లేనట్లుగా ఆంధ్ర రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందజేశామని చెప్పారు. మరి నిజంగా ఏడు మాసాల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం వారు అందజేస్తే, ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతా ఉంది. ప్రతిదానికి అప్పుల కోసం పోతా ఉన్నారు. మళ్ళీ కూడా ఇప్పుడు అప్పుల కోసం ఢిల్లీలో మన ఆర్థిక మంత్రి మన రెండు రోజుల పాటు ఉండొచ్చాడు. కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్రాన్ని ఒకవైపు అప్పుల పాలు చేస్తూ మరోవైపు ఇతోధికంగా ఆర్థిక సహాయం అందజేస్తా ఉన్నామని చెప్పి కేంద్ర మంత్రులే చెప్తా ఉంటే దానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ వాస్తవాలు వెలుగులోకి తేవాలి. ఎందుకంటే ఇవాళ మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఈరోజు పోలవరం ప్రాజెక్టు విషయంలో వారు క్లియర్గా ఫైనాన్స్ బిల్లోనే పెట్టారు. దాని ఎత్తు తగ్గించడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విభజన బిల్లులో పొందుపరిచిన విధంగా జాతీయ ప్రాజెక్టుగా దానికి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా దాన్ని తగ్గించడానికి వాళ్ళ ఈ రకంగా వాళ్ళు ఈ కార్యక్రమాలు చేపట్టడాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి మన రాష్ట్ర ప్రయోజనాలు పెద్ద ఎత్తున దెబ్బతింటాయని చెప్పి కూడా మేము స్పష్టం చేస్తాం.
ఇవాళ సమావేశం ముఖ్య ఉద్దేశం స్పష్టంగా రామకృష్ణ గారు చెప్పారు, మిత్రులందరూ కూడా చెప్పారు. పార్లమెంట్ ఈ బడ్జెట్ సమావేశాలు రేపు ఆఖరి రోజు. ముప్పై ఆరు మంది గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. వీళ్ళు ఉత్సవ విగ్రహాల పార్లమెంట్ సభ్యులా అని అడుగుతున్నాను. With due respect to them. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కళ్యాణ్ బాబు గారు, పవర్ స్టార్, ఇంతకుముందు చెప్పారు, ఎంపీ లారా కారణం రాసుకుంటారా, సిగ్గు శరం లేదా అన్నట్టు కూడా ఆయన మాట్లాడారు. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు చూశారు ఇవాళ పోలవరం ప్రాజెక్టుని ప్రపంచ చరిత్రలో మరొకసారి చెప్తున్నాను, నేను అక్షరం అక్షరం చెప్తున్నాను. ప్రపంచ చరిత్రలో అర్జెంటీనా నుంచి ఇవాళ ఆస్ట్రేలియా వరకు చూసుకున్నా సరే మల్టీపర్పస్ ప్రాజెక్ట్ అంటే బహుళార్థక సార్థక ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజీకి పరిమితం చేసిన చేసే దుర్మార్గమైన చర్య ఎక్కడన్నా ప్రపంచ చరిత్రలో ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ పోలవరం మీద చూపించారు. కేంద్ర గౌరవ ఆర్థిక శాఖ మంత్రిని గారు బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఇది బడ్జెట్ అమ్మా? ఇది బడ్జెట్ అండి? బడ్జెట్లో మీ అందరికీ లెక్కల మాస్టర్లు ఉన్నారు, అందరూ చదువుకున్నారు ఇక్కడ అందరూ. ముప్పై ఆరు తర్వాత ఏ అంకి వస్తుందంటే ముప్పై ఏడు అంటారు, ముప్పై ఎనిమిదిగా పెట్టారు బడ్జెట్. ఇది బడ్జెట్? మీకు లెక్కలు వచ్చా? అది ఇండియన్ గవర్నమెంట్ బడ్జెట్ అండి ఇది. ఐదో క్లాస్ పిల్లాడు అంకెలు లెక్క పెడతాడే. ఇండియన్ కా మీ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వం ముప్పై ఐదు తర్వాత ముప్పై ఆరు తర్వాత ముప్పై ఎనిమిదో పాయింట్ కింద ఇరికిచ్చారు. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినట్టు రాశారు. ఈ నిధులతో రెండు వేల పదిహేడు బడ్జెట్ ప్రకారం యాభై ఐదు వేల కోట్ల రూపాయల ఆమోదం పొందితే, నేను చెప్పిన అక్షరం చూసుకోండి, రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై వేలకు తగ్గుతుందా పెరుగుతుందా అని నాకు అర్థం కాదు. ఇచ్చేసాం, మాఫ్ అయిపోయిందని రాస్తారా? ఇవాళ సరే వాళ్ళు రాశారు, ఆంధ్రప్రదేశ్ నుంచి రిప్రజెంట్ చేస్తున్న ముప్పై ఆరు మంది సభ్యుల్లో ఆ